హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మయన్మార్ యొక్క రాష్ట్ర సలహాదారు మరియు డెమోక్రసీ కోసం జాతీయ లీగ్ యొక్క నాయకురాలు అయినటువంటి ఆంగ్ సాన్ సూకీ జీవిత చరిత్ర తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. Please subscribe my channel. Aung San Suu Kyi Myanmar యొక్క రాష్ట్ర సలహాదారు మరియు డెమోక్రసీ కోసం జాతీయ లీగ్ యొక్క నాయకురాలు. ఆంగ్ సాన్ సూకీ 1945 జూన్ మాసంలో జన్మించారు. ఆమె బర్మా దేశ ప్రతిపక్ష నాయకురాలు. ఆమె బర్మాలో ప్రముఖ రాజకీయవాది, National League for Democracy NLD chairperson. 1990 general ఎన్నికలలో ఎన్ఎల్డి 59% ఓట్లను, 81% మొత్తం 485 స్థానాల్లో 382 స్థానాలు పార్లమెంట్ స్థానాలను గెలుచుకుంది. అయినప్పటికీ ఆమెను ఎన్నికలకు ముందే బర్మా ప్రభుత్వం గృహ నిర్బంధంలో ఉంచింది. ఆమె 1987 నుండి 2010లో విడుదల అయ్యే వరకు దాదాపు 15 సంవత్సరాల కాలం గృహ నిర్బంధంలోనే ఉంచబడింది. ఆమె ప్రపంచంలో ప్రముఖ రాజకీయ ఖైదీగా గుర్తించబడింది. మరి ఆమె వ్యక్తిగత వివరాలు: జననం 19 జూన్ 1945, ప్రస్తుత వయసు 79 సంవత్సరాలు. జన్మించిన ప్రదేశం రంగూన్, బర్మా. ప్రస్తుతం దీన్ని మయన్మార్ అంటాం. రాజకీయ party National League for Democracy. జీవిత భాగస్వామి మైకేల్ ఆరిస్. సంతానం అలెగ్జాండర్ ఆరిస్తో కలిసి ఇద్దరు. తల్లిదండ్రులు ఆంగ్సా తండ్రి, ఖిన్కీ తల్లి. నివాసం 54 యూనివర్సిటీ అవెన్యూ. కళాశాల ఢిల్లీ విశ్వవిద్యాలయం, సెయింట్ హ్యూ కళాశాల ఆక్స్ఫర్డ్, లండన్ విశ్వవిద్యాలయం SOAS London విశ్వవిద్యాలయం. ఇంకా సూకీ 1990లో స్వతంత్ర భావాల కొరకు రాఫ్టో షాక్రో పురస్కారం అందుకున్నది. 1991లో నోబెల్ బహుమతి అందుకున్నది. భారత ప్రభుత్వం అంతర్జాతీయ అవగాహన కొరకు ఆమెకు జవహర్లాల్ పురస్కారం ఇచ్చింది. వెనిజులా ప్రభుత్వం ఆమెకు సైమన్ బోలివర్ పురస్కారం ఇచ్చి గౌరవించింది. 2007లో కెనడా ప్రభుత్వం ఆమెకు గౌరవ పౌరసత్వం ఇచ్చి గౌరవించింది. కెనడా నుండి ఈ గౌరవాన్ని అందుకున్న వారిలో ఆమె నాలుగవది.
2011లో ఆమె వాలెన్బర్గ్ పథకం అందుకున్నది. 2012 సెప్టెంబర్ 19వ తేదీన ఆంగ్ సూకీ కాంగ్రెస్ బంగారు పథకం అధ్యక్షుని స్వాతంత్ర్య పథకంతో చేర్చి అందుకున్నది. ఇది సంయుక్త రాష్ట్రాల పురస్కారాల్లో అత్యుత్తమమైనది. 2012 ఏప్రిల్ 1 ఆమె పార్టీ అయిన National Congress League for Democracy ఆమె బర్మా దిగువ సభ కొరకు ఎన్నికైనట్లు ప్రకటించింది. ఆమె పార్టీ బర్మా దిగువ సభ 45 ఖాళీ స్థానాల్లో 43 స్థానాలను ఎన్నికల్లో గెలుచుకుంది. తర్వాత రోజు అధికారికంగా ఎన్నికల కమిషన్ ఈ విషయాన్ని ధృవీకరించింది. రాఖిన్ రాష్ట్రంలోని యాంటీ రోహింగ్యా దౌర్జన్యకారుల విషయంలో మౌనం వహించినందుకు అదే సంవత్సరం కొంతమంది ఉద్యమకారుల చేత ఆమె విమర్శించబడింది. సూకీ ఫాదర్ ఆఫ్ బర్మాగా కీర్తించబడిన ఆంగ్ సాన్ ఏకైక పుత్రిక. ఆమె పేరు వెనుక చరిత్ర చూద్దాం. ఆంగ్ సాన్ సూకీ పేరు మూడు బాంధవ్యాల నుండి తీసుకోబడింది. ఆంగ్ సాన్ అనేది తండ్రి నుండి, సూ అనేది తాత నుండి, సు అనేది తాత నుండి, కీ అనేది తల్లి ఖిన్ కీ నుండి గ్రహించబడింది. డా అనేది ఆమె పేరులో భాగం కాదు. డా అనేది అమ్మగారు లేదా మేడం ల గౌరవ పదం. ఇది పెద్దవారిని, పేరున్న స్త్రీలను సూచించే పదం. బర్మీలు ఆమెను తరచుగా డా సు లేక ఆమై సు, అనుయాయులు మదర్ సు అని సంబోధిస్తూ ఉంటారు. ఇంకా సూ ఆంటీ, డాక్టర్ సు అని కూడా పిలుస్తుంటారు. మిస్ సూకీ అని విదేశీయ మాధ్యమం అంటుంది. ఏది ఏమైనప్పటికీ ఇతర బర్మీలకు ఉన్నట్లు ఆమెకు మారుపేరు ఏమీ లేదు. ఇక ఆమె వ్యక్తిగత జీవితం. ఆంగ్ సాన్ సూకీ 1945 జూన్ 19 తారీఖున రంగూన్, ప్రస్తుతం యాంగన్లో పుట్టింది. ఆమె తండ్రి అయిన ఆంగ్ సాన్ 1947లో బర్మా సైన్య స్థాపకుడే కాక బర్మీల స్వాతంత్ర్యం కొరకు ఆంగ్లేయులతో దౌత్యం నడిపాడు. అదే సంవత్సరం ఆయన తన రాజకీయ శత్రువుల చేత కాల్చి చంపబడ్డాడు. ఆమె తన తమ్ములైన సాన్లిన్, ఆంగ్ సాన్ వు తల్లి పోషణలో బర్మాలో నివసించారు. ఆంగ్ సాన్ వు తమ ఇంటి వద్ద ఉన్న అలంకార సరస్సులో పడి తన 8వ సంవత్సరంలో మరణించాడు. పెద్ద సహోదరుడైన సాన్లిన్ కాలిఫోర్నియాలోని శాన్ డియాగోకు వలస వెళ్ళి తరువాత సంయుక్త రాష్ట్రాల పౌరుడు అయ్యాడు.
ఆంగ్ సాన్ మరణించిన తరువాత కుటుంబం ఇన్యా లేక్ ప్రాంతానికి నివాసం మార్చుకున్నది. అక్కడ సూకీకి వైవిధ్యమైన నేపథ్యం కలిగిన ప్రజల పరిచయం అయింది. రాజకీయ నేపథ్యం, మతం వాటిలో ప్రధానమైనవి. సూకీ మెథడిస్ట్ ఇంగ్లీష్ ఉన్నత పాఠశాలలో విద్యాభ్యాసం సాగించింది. ఆమె తరువాత బౌద్ధ మతానికి చెందినది. సూకీ తల్లి ఖిన్కీ కొత్తగా రూపొందించబడిన బర్మా ప్రభుత్వంలో రాజకీయ ప్రాముఖ్యత సంపాదించింది. 1960లో ఆమె భారతదేశ ప్రభుత్వానికి, నేపాల్ ప్రభుత్వానికి రాజకీయ ప్రతినిధులను నియమించింది. ఆమెను అనుసరించిన ఆంగ్ సాన్ సూకీ ఢిల్లీలోని జీసస్ అండ్ మేరీ స్కూల్ కాన్వెంట్లో విద్యాభ్యాసం పూర్తి చేసి న్యూఢిల్లీ శ్రీరామ్ కాలేజీలో పట్టభద్రురాలైంది. ఆమె 1964లో పొలిటికల్ పట్టభద్రురాలైంది. సూకీ తన విద్యాభ్యాసం కొనసాగించి 1969లో ఆక్స్ఫర్డ్ హాస్ కాలేజీ నుండి philosophy, politics, economics master degree పొందింది. విద్యాభ్యాసం తరువాత ఆమె కుటుంబ మిత్రుడు, ఒకప్పుడు బర్మా పాప్ గాయకుడు అయిన మాతాన్ ఈతో న్యూయార్క్ నగరంలో నివసించింది. ఆమె సంయుక్త రాష్ట్రాల్లో 3 సంవత్సరాలు ప్రణాళిక వ్యవహారాల శాఖలో పనిచేసింది. 1971లో సూకీ టిబెటన్ సంస్కృతి స్కాలర్ డాక్టర్ మైకేల్ ఆరిస్ను వివాహం చేసుకుని భూటాన్లో నివసించసాగింది. తరువాత సంవత్సరంలో ఆమె లండన్ నగరంలో తన మొదటి సంతానమైన అలెగ్జాండర్ ఆరిస్కు జన్మనిచ్చింది. 1977లో ఆమె రెండవ కుమారుడైన కింగ్కు జన్మనిచ్చింది. 1985, 1987 మధ్య కాలంలో బర్మీస్ సాహిత్యంలో రీసెర్చ్ స్టూడెంట్గా లండన్లోని ఓరియంటల్ అండ్ ఆఫ్రికన్ స్టడీస్ అనే పాఠశాలలో పనిచేసింది. 1990లో ఆనరరీ ఫెలోగా ఎన్నిక చేయబడింది. తర్వాత 2 సంవత్సరాలు ఆమె సిమ్లాలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అడ్వాన్స్డ్ స్టడీస్లో ఫెలోగా ఉన్నది. ఆమె గవర్నమెంట్ ఆఫ్ యూనియన్లో కూడా పనిచేసింది. 1988లో బర్మాకు తిరిగి వచ్చిన సూకీ ప్రారంభంలో రోగగ్రస్తురాలైన తల్లి కొరకు అక్కడే ఉండిపోయింది. తర్వాత మెల్లగా ప్రజాస్వామ్య ఉద్యమానికి నాయకత్వం వహించింది. 1995లో ఆఖరిసారిగా ఆరిస్ క్రిస్మస్ సందర్భంలో సూకీని కలుసుకొని తిరిగి వెళ్ళడమే వారి చివరి కలయిక. తరువాత బర్మా నియంతృత్వ ప్రభుత్వం ఆరిస్ను బర్మాలోకి ప్రవేశించడానికి అనుమతించలేదు. 1997లో ఆరిస్కు క్యాన్సర్ ఉన్నట్లు గుర్తించబడింది. అది చివరికి ఆరిస్ మరణానికి దారితీసింది. అంతర్జాతీయ ప్రముఖులు, పలు సంస్థలు అమెరికా దేశం నుండి ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడు కోఫీ అన్నన్, రెండవ పోప్ జాన్ పాల్ వంటి వారు అభ్యర్థించిన బర్మా ప్రభుత్వం ఆరిస్ ప్రవేశమును అనుమతించలేదు. బదులుగా ఆరిస్ను చూడడానికి శాశ్వతంగా దేశం వదిలిపోమని సూకీని ఆదేశించింది. అందుకు వారు ఆరిస్ సంరక్షణ భారం వహించే వసతి వారి వద్ద లేదన్న సాకు చెప్పి ఆ అభ్యర్థనలను తిరస్కరించారు. తిరిగి బర్మాలో ప్రవేశించవచ్చని ఆమెను బర్మా ప్రభుత్వం తాత్కాలికంగా విడుదల చేసింది. అయినప్పటికీ ఆమె నిరంకుశ ప్రభుత్వాన్ని విశ్వసించక బర్మాను వదిలి వెళ్ళడానికి నిరాకరించింది. 1999 మార్చి 27 తేదీన తన 23వ ఏట ఆరిస్ తుదిశ్వాస విడిచారు. ఆరిస్ భార్య సూకీ గృహ నిర్బంధంలో ఉంచబడిన తర్వాత ఆమెను 5 మార్లు మాత్రమే కలుసుకున్నాడు. 1995లో కలుసుకున్నదే ఆఖరి కలయిక. సూకీ నుంచి వారి కుమారులు దూరం చేయబడ్డారు. సూకీకి దూరంగా యునైటెడ్ కింగ్డమ్లో నివసిస్తున్న ఆమె కుమారులు ఆమెను 2011 నుండి కలుసుకుంటున్నారు. 2008 మే మాసంలో నర్గిస్ తుఫాన్ బర్మాను దెబ్బతీసిన తరుణంలో సూకీ తన ఇంటి కప్పును కోల్పోయి విద్యుత్ కొరత కారణంగా శిథిలమైన సరస్సు తీర గృహంలో ఒంటరిగా గాఢాంధకారంలో మిగిలిపోయింది. ఆరంభకాల రాజకీయాలు చూద్దాం. 1988లో సూకీ బర్మాలో ప్రవేశించిన సమయంలోనే అధిక కాలం సైనిక పాలకుడైన జనరల్ నే విన్ పాలన పతనం అయింది. ఆ సందర్భంలో 1988 ఆగస్టు 8వ తేదీన సామూహిక విధ్వంసకాండ చెలరేగింది. 8/8/88 తేదీ శుభప్రదమైనదిగా భావించబడుతుంది. ఈరోజు 8888 పునరుద్ధానంగా అభివర్ణించబడింది. సూకీ 1988 ఆగస్టు 26 షోడగాన్ పగోడాలో గుమికూడిన 5 లక్షల ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రజాప్రభుత్వ నిర్మాణానికి ఆహ్వానం పలికింది. అయినప్పటికీ సెప్టెంబర్లో ఎలాగో కొత్త సైనికాధికారి జుంటా అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. మహాత్మా గాంధీ సిద్ధాంతాలతో ప్రభావితమైన సూకీ బౌద్ధమత అహింసా సిద్ధాంతాన్ని బలపరుస్తూ 1988 సెప్టెంబర్ 27న నేషనల్ లీగ్ ఫర్ డెమోక్రసీ పార్టీని స్థాపించింది. జుంటా ప్రభుత్వం సూకీని 1989 జూలై 20వ తేదీన గృహ నిర్బంధంలో ఉంచింది. ఆమె దేశం వదిలి వెళ్ళిపోతే స్వతంత్రంగా ఉండడానికి అవకాశం ఇచ్చారు. అయినప్పటికీ సూకీ ఆ అవకాశాన్ని నిరాకరించింది. 1990 ఎన్నికలు, 1996 దౌర్జన్యం. 1996లో నేషనల్ లీగల్ ఫర్ డెమోక్రసీ నాయకులైన టిన్ వు, యూకే మౌంగ్ మరో 9 మంది ఇతరులు ఉన్న మోటారు వాహనం యాంగన్లో ప్రయాణిస్తున్న తరుణంలో ఆమె మీద దాడి జరిగింది. 200 మంది మనుషులు ఇనుప గొలుసులు, ఇనుప లాఠీలు, రాళ్ళు, ఇతర ఆయుధాలతో వాహనాన్ని అడ్డగించారు. ఈ దాడిలో సూకీ కారు ముందు భాగం ధ్వంసమైంది. ఈ దాడికి పాల్పడింది యూనియన్ సాలిడారిటీ డెవలప్మెంట్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన కిరాయి సైన్యం అని ఊహించబడింది. ఎన్ఎల్డి ప్రభుత్వానికి అధికారిక ఫిర్యాదు చేసింది. రిపోర్ట్ల ఆధారంగా విచారణ జరిపిన ఎలాంటి చర్య తీసుకోలేదు. గృహ నిర్బంధం. ఆంగ్ సాన్ సూకీ 21 సంవత్సరాల కాలంలో 15 సంవత్సరాలు గృహ నిర్బంధంలోనే జీవితం గడిపింది. ఆమె రాజకీయ జీవితం ఆరంభించిన కాలం నుండి ఆమెకు అనేక సందర్భాలలో తన పార్టీ నాయకులతో సమావేశాలు, విదేశీ అతిథులతో కలయిక వంటివి నిరాకరించబడ్డాయి. సూకీ ఒక ముఖాముఖిలో తాను గృహ నిర్బంధంలో ఉన్న సమయంలో ఆమె తన భర్త పంపిన మనస్తత్వ పుస్తక పఠనం, రాజకీయాలు, జీవిత కథలను చదవడంతో గడిపానని వివరించింది. ఆమె కొన్ని మార్లు పియానో వాయించడం, అనుమతించిన అతిథులతో సమావేశాలు వంటి వాటితో ఆమె సమయం గడిచింది. మాధ్యమం కూడా సూకీని చూడడానికి వీలు పడకుండా కట్టడి చేయబడింది. 1994 సెప్టెంబర్ 26వ తేదీన పత్రికా సంపాదకుడైన మౌరిజియో జియూలినో ఆమె ఛాయాచిత్రాలు తీస్తున్న సమయంలో అధికారులతో అడ్డగించబడి ఫోటో ఫిలిం, టేపులు, మిగిలిన వ్రాతలు స్వాధీనం చేసుకొనబడ్డాయి. బదులుగా ఆమె గృహ నిర్బంధ కాలంలో 1994లో బర్మా నాయకుడైన జనరల్ ఖిన్ న్యూయంట్తో మొదటిసారిగా సమావేశం జరిగింది. సూకీ ఆరోగ్యం క్షీణించి కొన్ని సందర్భాల్లో ఆసుపత్రిలో చేర్చబడింది. బర్మా ప్రభుత్వం సూకీని అడ్డగించి గృహ నిర్బంధంలో పెట్టడం బర్మా దేశం సమాజ శాంతి భద్రతలను, దేశ స్థిరత్వాన్ని భూస్థాపితం చేసినట్లు భావించబడింది. 1975లో అమలు చేయబడిన స్టేట్ ప్రొటెక్షన్ యాక్ట్, ఈ చట్టం ప్రభుత్వానికి ప్రజలను విచారణ లేకుండా 5 సంవత్సరాల కాలంలో నిర్బంధంలో ఉంచడానికి అనుమతిస్తుంది. ఇది సెక్షన్ 22 చట్టం తిరుగుబాటుదారుల ప్రమాదం నుండి దేశాన్ని రక్షించాలి అన్న కారణంతో అమలుకు తీసుకురాబడింది. ఆమె తన విడుదల కొరకు వదలకుండా అప్పీల్ చేస్తూనే వచ్చింది. 2010 నవంబర్ 12న నిరంకుశ ప్రభుత్వం నేపథ్యంలో పనిచేసిన Union Solidarity and Development Party ఎన్నికలలో గెలిచిన తర్వాత దాదాపు 20 సంవత్సరాల తర్వాత నిరంకుశ ప్రభుత్వం ఆంగ్ సాన్ సూకీ విడుదల పత్రాల మీద సంతకం చేసింది. సూకీ గృహ నిర్బంధం 2010 నవంబర్ 13 తేదీన ముగింపుకు వచ్చింది. ఐక్యరాజ్య సమితి జోక్యం. ఐక్యరాజ్య సమితి యుఎన్ జుంటా సుకీ మధ్య రాజీ చర్చలకు మార్గం సుగమం చేయడానికి ప్రయత్నించింది. 2002 మే 6న ఐక్యరాజ్య సమితి నాయకత్వంలో జరిగిన రహస్య సమావేశం సూకీ విడుదలకు దారితీసింది. బర్మా ప్రభుత్వం స్పోక్స్ మ్యాన్ మేము ఇరువురం ఒకరిని ఒకరం విశ్వసిస్తున్నాం కనుక ఆమెను స్వతంత్రంగా తిరగడానికి అనుమతించాం. 2003 మే 30వ తేదీన 1996లో జరిగినట్లు తిరిగి దాడి జరిగింది. ఉత్తర ప్రాంత గ్రామమైన డిపేయిన్లో ఆమె ప్రయాణం చేస్తున్న కారు వ్యాన్ మీద ప్రభుత్వ నియమిత కూలీ మూక ఈ అఘాయిత్యానికి పాల్పడింది. ఈ దాడిలో సూకీ మద్దతుదారులను చంపడం, గాయపరచడం చేశారు. సూకీ కారు డ్రైవర్ కో క్యాసోలిన్ సాయంతో పారిపోయి నిరాపాయంగా తప్పించుకున్నది. అయినప్పటికీ ఈ చేరుకునే సమయానికి ఖైదు చేయబడింది. బర్మా ప్రభుత్వం ఆమెను రంగూన్లోని ఇన్సెయిన్ జైల్లో బంధించింది. 2003 ఆమె సర్జరీ తర్వాత తిరిగి రంగూన్ జైల్లో బంధించబడింది. ఐక్యరాజ్య సమితి ప్రత్యేక దూత రాజాలీ ఇస్మాయిల్ ఆంగ్ సాన్ సూకీని కలుసుకున్నాడు. బర్మాలో తిరిగి ప్రవేశించడానికి అనుమతించని కారణంగా ఇస్మాయిల్ తన పదవికి రాజీనామా చేశాడు. 2006లో Ibrahim Gambari UN under secretary general of department of political affairs Aung San సూకీని కలుసుకున్నాడు. 2004 తర్వాత సూకీతో విదేశీ దూత సమావేశం ఇదే. అదే సంవత్సరం తరువాత మరొకసారి ఆయన సూకీని కలుసుకొని సంభాషించాడు. 2007 అక్టోబర్ 2వ తేదీన గాంబారి తిరిగి వచ్చి షూ ఇతర సభ్యులను కలుసుకున్న తర్వాత నైపిడాలో సుకీతో సంభాషించాడు. బర్మా టెలివిజన్ గాంబారి సుకీ సమావేశం ప్రసారం చేసింది. ఖైదు చేసిన 4 సంవత్సరాల అనంతరం సుకీ మాధ్యమంలో కనిపించడం ఇదే మొదటిసారి. ఐక్యరాజ్య సమితి బర్మా ప్రభుత్వ ఈ ఏకపక్ష ఖైదును గురించి తమ అభిప్రాయం తెలియజేస్తూ ఇది స్వాతంత్ర్యాన్ని అణగద్రొక్కే ఈ ఏకపక్ష నిర్ణయం ఆర్టికల్ 9 యూనివర్సల్ డిక్లరేషన్ ప్రకారం మానవ హక్కుల ఉల్లంఘనని ఖండిస్తూ సూకీని విడుదల చేయమని బర్మా అధికారులను కోరింది. బర్మా అధికారులు ఆ అభ్యర్థనను తోసిపుచ్చింది. బర్మా ప్రభుత్వం తమ ప్రత్యుత్తరంలో ఆంగ్ సాన్ సూకీని ఖైదు చేయలేదు, ఆమెను రక్షణ కొరకు మాత్రమే సురక్షితమైన నిర్బంధంలో ఉంచాము. తరువాత దేశీయ చట్ట ఉల్లంఘన నెపంతో సూకీ మీద చట్టపరమైన చర్యలకు ఉపక్రమించింది. ఆ చర్యలను మయన్మార్ పోలీస్ ఫోర్స్ అధికారి బ్రిగ్ జనరల్ ఖిన్యీ నిరాకరించాడు. 2007 జనవరి 18వ తేదీన ప్రభుత్వం చేత నడపబడుతున్న New Light of Myanmar Nobel బహుమతి ధనాన్ని ప్రభుత్వానికి చెల్లించవలసిన పన్ను చెల్లించకుండా దేశం వెలుపల వెచ్చించబడిందని సూకీని నిందిస్తూ ప్రచురించింది. ఐక్యరాజ్య సమితి యుఎస్కు చెందిన ఐక్యరాజ్య సమితి సెక్యూరిటీ కౌన్సిల్ నిర్ణయంతో ఆ నిందారోపణ అపజయం పాలైంది. వారు ఇది అంతర్జాతీయ భద్రతకు బెదిరింపని బర్మా ప్రభుత్వాన్ని ఖండించారు. ఈ నిర్ణయం జుంటా ప్రభుత్వంతో సంబంధాలు కలిగి ఉన్న చైనా ప్రభుత్వం బలమైన వ్యతిరేకత కారణంగా వీగిపోయింది. తర్వాత చైనా ప్రభుత్వం రష్యా, దక్షిణాఫ్రికాలతో చేరి ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ఓటు వేసింది. 2007 నవంబర్లో సూకీ తన రాజకీయ మద్దతుదారులైన నేషనల్ లీగ్ ఫర్ డెమోక్రసీ నాయకులను ప్రభుత్వ మంత్రి సమక్షంలో కలుసుకున్నారు. ఐక్యరాజ్య సమితి దూత ఇబ్రహీం గాంబారి రెండవసారి బర్మాకు వచ్చి వెళ్ళిన కొన్ని గంటల తర్వాత జుంటా ప్రభుత్వ టెలివిజన్లో అధికారిక ప్రకటన చేశారు. సుకీతో సంభాషించడానికి ఆహ్వానం ఎన్ఎల్డి నిర్ధారించిందని ఆ ప్రకటన సారాంశం. 2009 జూలై 3వ తేదీన ఐక్యరాజ్య సమితి సెక్రటరీ బాన్ కీ మూన్ బర్మాకు వెళ్ళి సుకీని విడుదల చేయమని, ప్రజా ప్రభుత్వ సంస్కరణలు చేయమని బర్మా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకువచ్చాడు. ఏమైనప్పటికీ ఆయన బర్మాను విడిచిపోయే సమయంలో జుంటా అధికారి జుకీని కలుసుకోవడానికి నిరాకరించడం వలన తాను చాలా నిరాశకు గురయ్యానని అన్నాడు. అలాగే ఆయన వారు ముఖ్యమైన అవకాశాన్ని జార విడుచుకున్నందుకు కూడా తాను చాలా నిరాశకు గురయ్యానని బర్మా ప్రభుత్వ అధికారులతో అన్నారు. ఆమె నిర్బంధ జీవిత కాల జీవితం నిర్బంధింపబడిన ఎప్పుడెప్పుడైతే ఆ కాల జీవితం అది చూద్దాం. 1989 జూలై 20వ తేదీన మార్షల్ లా ఆధారంగా బర్మా ప్రభుత్వం విచారణ రహితంగా 3 సంవత్సరాల కాలం సుకీని ఖైదులో ఉంచింది. 1995 జూలై 10వ తేదీన గృహ నిర్బంధం నుండి విడుదల. 2000 సెప్టెంబర్ 23వ తేదీన గృహ నిర్బంధంలో ఉంచబడింది. 2002 మే 6వ తేదీన 19 మాసాల గృహ నిర్బంధం తరువాత విడుదల చేయబడింది. 2003 మే 30వ తేదీన డిపెయిన్ మాస్క్రీ తర్వాత ఆమె రహస్యంగా ఖైదు చేయబడి 3 నెలల తర్వాత గృహ నిర్బంధంలో ఉంచబడింది. 2007 మే 25వ తేదీన ఐక్యరాజ్య సమితి సెక్రటరీ కోఫీ అన్నన్ నేరుగా చేసిన అభ్యర్థన త్రోసివేస్తూ జనరల్ తాన్ షూ సుకి గృహ నిర్బంధాన్ని ఒక సంవత్సరం పొడిగించారు. మరి ఆమె ప్రభుత్వ వ్యతిరేక ప్రకటనలు 2007లోను, 2009 ఆక్రమణ సంఘటన, మరి అందులో ఎదురైనటువంటి అంతర్జాతీయ ఒత్తిడి, దేశీయ ఎన్నికలు, ఇవన్నీ కూడా మరి ఆ తర్వాత వచ్చినటువంటి మధ్యంతర ఎన్నికలు, ఇవన్నీ కూడా ఎన్నో మరి మలుపులు తిరిగినటువంటి ఆమె జీవితం తెలియజేస్తున్నాయి. ఇక ఆమె కరోనా వైరస్ పరిమితులను ఉల్లంఘించడం, వాటిని ఉల్లంఘించేలా ప్రజలను ప్రేరేపించడం, వాకీ టాకీలు కలిగి ఉండడం, అక్రమంగా దిగుమతి చేసుకోవడం వంటి నేర ఆరోపణలపై మయన్మార్ బహిష్కృత నేత ఆంగ్ సాన్ సూకీకి మరో 4 ఏళ్ల జైలు శిక్ష జనవరి 2022లో విధించింది కోర్టు. ప్రజాస్వామ్యం మరియు మానవ హక్కుల కోసం అహింసాయుతంగా పోరాడినందుకు మయన్మార్కు చెందిన ఆంగ్ సాన్ సూకీకి 1991 సంవత్సరానికి నోబెల్ శాంతి బహుమతిని ప్రదానం చేయాలని నార్వేజియన్ నోబెల్ కమిటీ నిర్ణయించింది. ఇటీవల దశాబ్దాల్లో ఆసియాలో పౌర ధైర్యానికి సూకీ పోరాటం అత్యంత అసాధారణ ఉదాహరణలో ఒకటి. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఆంగ్ సాన్ సూకీ ఎంతో అంకిత భావంతో అనేక రాజకీయ ఆలోచన విధానాలతో ఎంతో చక్కటి జీవితం, అనగా ఆమె జీవితంలో ఎదురైనటువంటి అనేక సవాళ్లను ఎదుర్కొని మరి ధైర్యంగా నిలబడిన ఒక ధీరోదాత్తమైన మహిళగా ఆమె ఉన్నారు. Thank you for watching. ఇలాంటి అనేక మహనీయుల జీవిత చరిత్రల గురించి మరి మంచి మంచి వీడియోస్ మేము చేస్తున్నామండి. తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీటిని ఆదరించాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you for watching. Thank you.